కేనోపనిషత్తు. చెవికి చెవిగా, మనస్సుకు మనస్సుగా, వాక్కుకు వాక్కుగా, ప్రాణానికి ప్రాణంగా, కన్నుకు కన్నుగా నెలకొని ఉన్నది ఆత్మ. మనస్సు వెనుక ఆత్మ అన్నదొకటి ఉన్నది. అదే మనస్సును శరీరాన్ని నడిపిస్తున్నది. బాహ్య ఆకృతులను కళ్ళు చూస్తాయి, కంటిని మనస్సు చూస్తుంది. మనస్సులో తలెత్తే ఆలోచన తరంగాలను ఆత్మ వీక్షిస్తుంది. చూసేది ఆత్మ మాత్రమే. శరీరం, మనస్సులు నశించని సత్య పదార్థంతో నిండి ఉన్నాయి. ఈ సత్య పదార్థానికి జనన మరణాలు లేవు. బాహ్య ప్రపంచాన్ని అనుభవించడాని కోసం ఉన్నవే ఇంద్రియాలు. అవి అంతరికంగా ఉన్న వాటిని వేటిని చూడటమో తెలుసుకోవటమో చేయలేవు. ఆత్మ తెలుసుకోజాలనిది. ప్రాపంచిక వస్తువులుగా మళ్ళీ ఆత్మను తెలుసుకోలేం. ఏదైతే వాక్కు ద్వారా వివరింపబడజాలదో, దేని ద్వారా వాక్కు వివరింపబడుతుందో అదే ఆత్మ. దేనిని మనస్సు ద్వారా గ్రహించటం సాధ్యపడదో, దేని వలన మనస్సు గ్రహింపబడుతుందో అదే ఆత్మ. ఏది కళ్ళ ద్వారా చూడబడదో, దేని మూలంగా కళ్ళు చూస్తాయో అదే ఆత్మ. ఏది చెవుల ద్వారా వినబడజాలదో, దేని వలన చెవులు వినగలుగుతున్నాయో అదే ఆత్మ. ఏది ఘ్రాణేంద్రియము చేత ఆఘ్రాణింపబడదో, దేని వలన ఘ్రాణేంద్రియము ఆఘ్రాణించగలుగుతున్నదో అదే ఆత్మ. నేను ఆత్మను చక్కగా తెలుసుకున్నాను అనుకుంటే నువ్వు గ్రహించింది నిశ్చయంగా అతి స్వల్పమే. తెలిసి మరియు తెలియని స్థితులకు అతీతమైనది ఆత్మ. ఆత్మ నాకు బాగా తెలుసునని భావించటం లేదు, తెలియదని భావించటం లేదు. ఎందుకంటే నన్ను గురించి నాకు తెలుసు, ఆత్మను గురించి తెలియదు. అదే సమయంలో తెలియదని చెప్పడము సాధ్యం కాదు అని మనలో ఎవరు అనుకుంటారో అతడే ఆత్మను గ్రహించినవాడు. ఎవరికి తెలియదో అతనికి తెలుసు, ఎవరికి తెలుసో అతనికి తెలియదు. బాగా తెలిసిన వారు తెలుసుకోలేరు, బాగా తెలియని వారు తెలుసుకుంటున్నారు. ప్రతి చైతన్య స్థితిలోనూ ఆత్మను గ్రహించిన వ్యక్తి నిజానికి తెలిసినవాడు. అలా తెలిసినవాడు నిశ్చయంగా అమరత్వాన్ని పొందుతాడు. ఆత్మ నుండి శక్తి లభిస్తుంది, జ్ఞానంతో అమరత్వం ప్రాప్తిస్తుంది. ఆత్మను సాక్షాత్కరించుకుంటే జీవితంలో యథార్థమైన సంతృప్తి కలుగుతుంది, లేకపోతే గొప్ప నష్టం వాటిల్లుతుంది. చైతన్యం జాగృతం పొందినవారు సకల ప్రాణులను ఆత్మగానే దర్శిస్తారు. అలాంటి వారు ఈ లోకం నుండి విడివడి అమరులవుతారు. ఆత్మ చైతన్యం ఆధారంగా లేకుంటే ఇంద్రియాలు, మనస్సు ఏది పనిచేయవు. మన శరీరము, మనస్సు కలయిక నేపథ్యంలో నెలకొని ఉన్నది ఆత్మ. ఆత్మ వల్లనే సకల వ్యాపారాలు కొనసాగుతాయి.